ఇండెక్స్లు తీసిన నేషనల్ ఇండెక్స్లో మనం టాప్లో వస్తున్నాం. ఇది రియాలిటీ. సో చెప్పడానికి మనకి ఇంతుంది. అయితే బండలు వేయడానికో మీరు చెప్పిందే చెప్పి గోబెల్స్ లాగా ఏదైతే నానుడి ఉందో మాట్లాడిందే మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి వాళ్ళకు వాళ్ళు ఇదే నిజం అని చెప్పి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని మనకు రోజు ప్రశ్నలు వేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఈయన ఆ పని వదిలి నిజానికి నా గత 5 ఏళ్లలో ప్రజల్లో తిరిగి తాను ఇన్నాళ్ళు చేయలేని దానికి క్షమాపణలు చెప్పుకొని ఇగో నేను ఇది చేస్తాను సిన్సియర్గా అని ప్రజల్లో మమేకమైతే అది సరైన పద్ధతి. కానీ ఆయనకు ఆ విద్యలు తెలియవు. ఎందుకంటే ఆయన వచ్చిందే డైరెక్ట్ నేరుగా రాలే, మామను దించి కబ్జా చేసుకుని వచ్చిన అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత ఆయనకు అధికారం అంటే అది ఒక హక్కుభుక్తంగా ఫీల్ అవుతారు తప్ప అది ఒక బాధ్యత. మనం అన్నీ చేసి జనమాశీస్సులు కోరాలి, మనకిచ్చేది 5 ఏళ్ల కాల పరిమితి, ఈ 5 ఏళ్ల తర్వాత మనం మళ్ళీ జనం దగ్గరికి వెళ్ళాలి అనేది లేదు. వెళ్ళే టైంకి ఏదో ఒకటి చేయొచ్చు, అతుకుల బొంత కుట్టొచ్చు ఈ పక్క నుంచి ఆ పక్కకు. వీళ్ళందరినీ కోయేసుకొని తనకున్న మీడియా పవర్ యూజ్ చేసేసి జనాన్ని మళ్ళీ భ్రమలో పెట్టేసి మళ్ళీ పవర్ లేక రావచ్చు అనే కుట్రపూరితమైన ఆలోచన తప్ప ఆయనకు నిర్మాణాత్మకంగానో లేకుంటే హెల్దీ ఆరోగ్యకరమైన ఆలోచనలు కానీ అసలు లేవు. అందుకే ఇప్పుడేం చేస్తున్నాడు, ఫస్ట్ టైం అనుకుంటా, ఇంతకుముందు పెద్దలు ఎవరో అంటున్నారు, దేశంలోనే తొలిసారి ఈ ఎక్స్ట్రీమ్ నుంచి ఆ ఎక్స్ట్రీమ్ ఒక్క నక్సలైట్లు మాత్రమే లేరు, ఎందుకంటే వాళ్ళు ఎన్నికల్లో లేరు, ఉంటే వాళ్ళని కూడా ఎట్లా అట్లా వేసుకునేవాడే. బీజేపీ నుంచి కాంగ్రెస్ వరకు ఏజెంట్ తన స్లీపర్ సెల్స్నన్నా ఓపెన్ చేశాడు, తన ఏజెంట్లన్నా అక్కడ పెట్టాడు, లేకుంటే వాళ్ళనే లోపరుచుకుని ఏదో ఒక రూపంలో తీసుకొచ్చుకున్నాడు. తనకు A to Z మొత్తం అన్ని టీములను తయారు చేసుకొని నేరుగా యుద్ధానికి వస్తున్నాడు. ముందంతా వాళ్ళని పెట్టుకున్నాడు, వెనక ఆయన ఉన్నాడు. అందుకే రోజు కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్ క్వశ్చన్స్ వేస్తున్నారు. అయితే ఈ వైపు నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు మనకు ఈ 4 కోట్ల ఓటర్లు, 5 కోట్ల మందిలో 4 కోట్ల ఓటర్లు, 4 కోట్ల ఓటర్లలో కనీసం 60-70% డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో నేరుగా ఒక ఆత్మీయ బంధం ఏర్పడింది ఈ 5 ఏళ్లలో ఈయన చేసిన మేళ్లతో. దీన్ని ఎవరు కదల్చలేరు. రేపు బూత్ లేకపోయి ఓటు వేసేది వాళ్ళు, వాళ్ళకు తెలుసు జగనన్న ద్వారా ఏమందుకున్నాము, వరుసగా ప్రభుత్వం ఎట్లా సపోర్ట్ చేసింది, తమ బిడ్డలకు ఆరోగ్యం పరిస్థితి బాగాలేకపోతే హాస్పిటల్కి పోతే ఎంత బాగా చూసుకున్నారు, స్కూల్లోకి పోతే లేటెస్ట్ ఇంగ్లీష్ మీడియం ద్వారా ఎట్లా ఇది ఎడ్యుకేషన్ నడుస్తుంది, పిల్లలు ఎంత బాగా పెరుగుతున్నారో వాళ్ళకి తెలుసు. కాబట్టి రేపు ఖచ్చితంగా బూత్లోకి పోయాక ఇటువైపు ఫ్యాన్ గుర్తు మీదే వాళ్ళ ఓటు ఇది పడుతుంది, దాంట్లో ఎలాంటి ఇది లేదు. అయితే ఈ మధ్యకాలంలో కన్ఫ్యూజ్ చేయడానికో ఇంకో దానికో ప్రచారంతో వాళ్ళు హోరెత్తిచ్చేదాన్ని తట్టుకోవడానికి మనం అప్రమత్తంగా ఉండాలి. ఎన్నికలంటే ఎలాగ సీరియస్నెస్, ఎంత సీరియస్నెస్ ఉంటుందో దాంతో పూర్తిగా మనం ముందుకు సాగాలి, ప్రచారం చేయాలి, కలిసికట్టుగా సాగాలి, ఎక్కడ చిన్నపాటి వీటి కూడా అవకాశం ఇవ్వలేకుండా పోవాలని కోరుతూ, అట్ the same time ఈ విజయవాడకు సంబంధించినంత వరకు ఈరోజు ఒక విషయం అయితే చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.